పశ్చిమ బెంగాల్లో ట్రైనీ డాక్టర్ పై జరిగినటువంటి అమానుష సంఘటనను నిరసిస్తూ సంఘంలో జనసేన నాయకులు మావిల్ల ఆనందరావు గుమ్మలపాటి మదన్ కుమార్ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన ర్యాలీ చేపట్టారు హై స్కూల్ సెంటర్ నుండి బస్ స్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి బస్ సెంటర్ లో నిరసిస్తూ మానవహారం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా డాక్టర్ పై జరిగిన అత్యాచార సంఘటనను వారు తీవ్రంగా ఖండించారు డాక్టర్ పై అత్యాచారం చేసి హత్య చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు ఇటువంటివి పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు సతీష్ ప్రైవేట్ కళాశాల కరస్పాండెంట్ మధారా భాష విద్యార్థులు పాల్గొన్నారు

జరుగుతున్న తోచి వెంటనే జనసేన పార్టీ సంఘ మండలం ఈరోజు కలకత్తాలోనే జరిగినటువంటి ట్రైనింగ్ డాక్టర్ పైన అత్యాచారాన్ని ఖండిస్తూ ఈరోజు సంఘ మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం చేయడం జరిగింది ఒక ట్రైనింగ్ డాక్టర్ పై అత్యాచారం చేసిన కిరాటం అదేవిధంగా కిరాటంగా ఉడిదీయాలని జనసేన పార్టీ తరఫున నేడుకుంటున్నాము ఇలాంటి ఇలాంటి అత్యాచారాలు మరలా జరగకుండా పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ తీసుకోవాలని తెలియజేస్తున్నాం డాక్టర్ అఘయత్వం జరిగిన దొండకల్ని వెంటనే శిక్షించాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అలాగే వాళ్ళ అఘాయత్వం జరిగిన అమ్మాయి కుటుంబ కుటుంబాలకు న్యాయం జరగాలని ఆ దోషులను వెంటనే శిక్షించి వాళ్ళని ఉరిదీయాలని కోరుకుంటూ సంఘం మండల జనసేన నేషనల్ ర్యాలీ వ్యక్తం చేస్తున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైనటువంటి చట్టాలను తీసుకుని వచ్చి ఇలాంటి అవమా అవా అమానవీయమైనటువంటి సంఘటనలు జరగకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి జనసేన పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తాం